ఈ విల్లులో ఈ ఇంటితో పాటు చుట్టుపక్కల ఉన్న ఆస్తులు కూడా తమకే చెందేలా రాసి పెట్టారమ్మా మీ వారు. తీసుకోండి.
ఆస్తి మొత్తం ఆడదాని పేరు మీద రాసిపోనాడు అదృష్టవంతుడు. <laughs> ఇంత పెద్ద భారాన్ని ఎట్టా మోస్తావేటి? మొత్తం నాకు అప్పసిప్పి నేను పదిలంగా కాపాడతాను. ఏటి మాట్లాడవేటి? <laughs> నువ్వు నీ పిల్ల బాగోగులు చూసుకుంటే చాలు.
నా బిడ్డను ఎలా పెంచాలో నాకు తెలుసు. మీరు పొద్దుగుణికేలోపు ఇంటికెళ్ళిపోతే మీకే మంచిది. ఊర్లో చాలా తలలు తెగిపోతున్నాయని నేను విన్నాను. ఉమా, లోనికి పద.
అన్న చచ్చిపోయి పట్టుమని 10 రోజులు కాలేదు. ఈలోగా ఆస్తి కొట్టేయడానికి కూడగట్టుకుని వచ్చారు కదయ్యా. మీదియో జన్మేనా?
దివానా లేక దిక్కుమాలుగా ఉంటాడు. ఎంత పెద్ద మాట అనేసి వెళ్ళిపోనాడా? ఓ అప్పలరాజు ఆగవా.
రేయ్ పాండు, నువ్వు వెళ్ళి పని చూసుకో.
ఏడు జరుగుతోంది ఇక్కడ? మొగుడు పైన ఆడదానిలో ఉందని వదినా పూలు బొట్టెట్టుకుని పులకరించిపోతున్నది. అడిగేవాడు లేడనా?
తను ఇంకా అన్నలేడన్న బాధలో నుంచి బయటికి రాలేదు. ఆ తల్లి కూతుళ్ళు ఇద్దరూ సంతోషంగా ఉంటే చాలు. ఎదుటి వాళ్ళ విషయాలు ఏలెట్టడం మానేసి కనపడకుండా పోయిన పిల్లల గురించి, చనిపోయిన వాళ్ళ సంగతి ఏంటో ఆలోచిస్తే బాగుంటుంది.
ఏటి నేను తగ్గినాడు పెరిగినాడా? రే పాండు, ఎల్రా.
అయ్యారు చెప్పండి అయ్యగారు.
ఏడు జరుగుతుంది అంటారా ఇంట్లో? అసలు ఏమనుకుంటుంది అంటారా మీ యజమానురాలు? ఊరుకో న్యాయం దీనికో న్యాయమునా?
అయ్యా అదేనయ్యా, నాకు బోధపట్టలేదు. ఈ ఇంట్లో ఏటేటో జరిగిపోతుందయ్యా.
ఏటేటో అంటే?
అయ్యా అది
చెప్పరయ్యర్రి ముండకొడక,
అయ్యా ముందు అమ్మగారు జాతకాలు చూస్తున్నప్పుడు విచిత్రంగా అనిపించేది, కానీ ఇప్పుడు చాలా భయం వేస్తుందయ్యా.
భయపడేలాగా ఏడ్సేత్తాందిరా.
అయ్యా ఈ ఇంట్లో బుజ్జి అనే పెంపుడు కుక్క ఉండేదండి. అది ఓ రోజు కనపడకుండా పోయిందండి. ఊరంతా తిరిగి ఎతికామండి, ఎక్కడా కనపడలేదు. అయితే ఆ రాత్రేళ్ళ ఏటి జరిగిందంటే, బుజ్జే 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 బుజ్జి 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 బుజ్జి
రేయ్, నువ్వు చెప్పేది నిజం అంతవా?
సత్యప్రమాణంగా చెప్తున్నానయ్యా, కుక్క చావుతో ఆగిపోలేదయ్యా ఇది. కొన్నాళ్ళు పిల్లలు ఏడుపు కూడా వినిపించిందయ్యా.
రేయ్, అంటే ఊళ్ళో కనిపించకుండా పోయిన పిల్లలందరూ దీనివల్లేనా? ఓ, తలుచుకుంటుంటేనే సెమట్లట్టెత్తన్నాయిరా.
వినడానికి కంపరంగా ఉంది మరిది గారు. ముందు వాళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళిపోమనండి. నాకు ప్రశాంతత కావాలి. నన్ను ఒంటరిగా వదిలేయండి.
రాజన్న, వదినింత కోపంగా ఉండడం నేను ఎప్పుడు చూడలేదు. నాకెందుకో మీరు చెప్పిన దాని మీద నమ్మకం లేదు. మీరు బయలుదేరండి.
కావడి భారం మోసేవాడికి తెలుస్తుంది. కొంతమంది పిల్లలు కనిపించకుండా పోయారా, కొందరు మొండెలతో తేలారా. ఆడికి నేనే సమాధానం చెప్పాలరా. నాకెందుకో మీ వదిన మీదే అనుమానం రా. భూత వైద్యుణ్ణి రమ్మని చెప్పినాను, ఇంక నువ్వు ఆగు.
తన మీద తప్పు లేనప్పుడు మీ వదిన ఎందుకు భయపడుతున్నట్టు?
ఇదిగో వచ్చినట్టున్నాడు చూడు.
వెళ్తానండి. రండయ్యా. నమస్కారం.
అమ్మాయి ఎక్కడుంది?
వదిన లోపల ఉన్నారు.
పదండి వెళ్దాం. ఇంట్లో ఒక్క దేవుడు ఫోటో కూడా కనిపించట్లేదు, ఏమైంది?
అన్నయ్య చనిపోయిన తర్వాత వదినికి దేవుడి మీద నమ్మకం పోయిందనుకుంటాను.
అవునయ్యా, ఈ ఇంట్లో చాలా రోజులుగా ఉంటున్నాను. ఒక దేవుడి ఫోటో పెట్టలేదు, దీపం లేదు. అమ్మగారు గుడికి వెళ్ళడం కూడా మానేసినారు.
నువ్వెవరు?
నా పేరు పాండండి, ఈ ఇంటికి పెద్ద పాలేరునండి.
నీ అవసరం ఉన్నప్పుడు మాత్రమే నువ్వు మాట్లాడు, అర్థమైందా?
అలాగేనయ్యా,
వెళ్ళి అమ్మాయిని పిలుచుకురా పో. పో.
అలాగేనయ్యా. అయ్యో అమ్మా కొట్టద్దు, అమ్మ నేను పెడుతుంది, అయ్య బాబా వదిలే, అమ్మ నన్ను కొట్టద్దు, అమ్మ అమ్మ కొట్టద్దు, అమ్మ నేను పెడుతుంది. అయ్యా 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 నన్ను వదిలేండి అయ్యా.
పాండు
అయ్యా అక్కడ ఆవిడున్న పరిస్థితి నేను చూడలేనయ్యా.
రాయ్
అయ్యా నన్ను వదిలేండి అయ్యా, నా పిల్ల బిడ్డలతోనే ఊరు వదిలే వెళ్ళిపోతానయ్యా, నన్ను వదిలేండి అయ్యా.
పాండు, రే రే పాండు, ఏమైందిరా?
అయ్యా
రాయ్, నోరు ముయిరా. వదలు, నన్ను విడిచిపెట్టావు. నా సంగతి నీకు తెలీదు. నేనెవరనుకున్నావు? ఓం శ్రీం క్రీం ఐంచ కౌమరి పశ్చిమే పాతు మాం సదా. ఓం హ్రీం శ్రీం నిరురౌతు పాతు మాతంగి మాం శుభంకరి.
నేనడిగిన ప్రతి ప్రశ్నకి తడబడకుండా సమాధానం చెప్పండి. ఈ అమ్మాయి పుట్టగానే వాళ్ళ అమ్మగాని నాన్నగాని చనిపోయారా?
అది నాకు తెలీదు.
ఏ అవునయ్యా, వాళ్ళమ్మ ప్రసవించగానే చచ్చిపోనాది. ఆ విషయం తెలిసి పక్కూరు నుంచి చూద్దామని వస్తున్నా అలాగే రైలు గుద్ది చచ్చిపోనాడు.
ఈ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఈ ఊర్లో ఏమైనా అనర్థాలు జరిగాయా?
ఏంటి రాజన్న ఇది, ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడుగుతాడేంటి?
నువ్వు కాస్త ఊరుకో బాబు, ఆయన నిజమే చెప్తున్నారు. జ్ఞాపకం ఉందా రాజన్న? ఆ పిల్ల పుష్పవతి అయినప్పుడే కదా మన ఊరు బడి కూలిపోయి ఎంతో మంది పిల్లలు ప్రాణాలు కోల్పోయారు.
అది మర్చిపోనానేటి? ఆయాల ఉన్న ఫలంగా లేచెళ్ళి ఆ ఘోరం చూసి నాకు కడుపు తరిగిపోనాది కాదేటి?
ఈ అమ్మాయి పెనిమిటి ప్రాణాలతో ఉన్నాడా?
ఏడు చెప్పేది, అందమైన అమ్మాయి గందా అని మనువాడి అమ్మాయిని పుట్టించి పట్నం వెళ్ళి పొట్ల మీద తిరిగి వచ్చినాడు. అదే అడగలేటి.
మీరే చెప్పండి స్వామి, దీనికి ఏంటి పరిహారం?
ఈ అమ్మాయి పుట్టినప్పుడు దుష్ట ప్రేతాత్మలన్నీ ఏకమై తనని ఆవాహించాయి. వాటి యొక్క దుష్ట ప్రభావం ఇంకా తన మీదుంది. తనలో ఉన్న ప్రేతాత్మల్ని బయటికి పంపిస్తేనే ఈ ఊర్లో కనిపించకుండా పోయిన పిల్లల గురించి, హత్య చేయబడ్డ వాళ్ల వివరాలు కూడా బయటకొస్తాయి.
అది జాతకాలు చెప్తున్నప్పుడే అనుకున్న ఇలాంటి తప్పేదో జరుగుతాదని. మన ఊరు మూర్ఖులందరూ అది చెప్పిన దానికి ఊకొట్టి నెత్తి మీద పెట్టుకుని ఊరేగుతున్నారు. ఇప్పుడు ఈ పీడొదిలే పరిష్కారం ఏంటో చెప్పండి.
ఇప్పటి వరకు జాతకాలు చెప్తున్న తన నాలుకను కోసి దుష్టాత్మలకు పరిహారం చేసి ఊరికి దూరంగా ఉంచి ఊరి జనాలందరికీ ఉంపుడుగత్తెగా ఉంచితే ఈ దుష్టాత్మల పీడ పోతుంది.